మన పార్టీలో ఒక బోగ్గాడు ఉంటాడు, రాష్ట్ర అధికార ప్రతినిధి అని చెప్పి వెంకటరెడ్డి గారు. ఈడు ఒకటి చాలు మనల్ని మింగపెట్టేదానికి, మన అన్నను మింగపెట్టేదానికి. ఈడికి అంత విషయ పరిజ్ఞానం లేదు, ఈడికి అంత గుజ్జు లేదు, ఈడు ఒక బఫూన్ గాడని అందరికీ తెలుసు ప్రజలారా. నేనేం కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వెంకటరెడ్డి బోగ్గాడు ఏం మాట్లాడినాడో ఇందాం ఫస్ట్ ప్రజలారా మనం.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి గారు చదువుకునేటటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఏదో అది చెట్టు కట్టేసి కొట్టాడో చెప్పుతో కొట్టాడో అనేదో ఉంది. మొత్తానికైతే కొట్టింది మాట వాస్తవం పెద్దిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు.
నేనేం చెప్తానంటే, నీకు దగ్గరలో ఎవరో ఒకరు చెప్పులతో కొట్టేటువంటి రోజులు ఉన్నాయి. నువ్వు ఇదే విధంగానే మాట్లాడుకుంటా పోతే, ఒక బుక్ ఒకటి పెట్టాడు, దాంట్లో ఫోన్ ఒకటి పెట్టాడు, వాళ్ళు ఏదో పంపించినారు, ఈ బోగ్గాడు చదువుతున్నాడంగా. అదే ఈడు బతుకంతా కూడా. వాస్తవాలు ఏంది, అక్కడ ఏమి జరిగినాయి, అక్కడ ఏంది విషయం అనేది నువ్వు ఎవరినన్నా అడిగి కనుక్కున్నావురే? సరే, మనం ఎవరినో ఒకరిని అడిగి కనుక్కుందాం ఆ లోకల్గా ఉండే వాళ్ళని. పెద్దిరెడ్డి ఎటువంటి వాడు అనేది నేను చెప్తా, ఇన్ని నీకు తెలియకుండా ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి ఇంట్లో వాస్తవాలు తెలుసుకో. నేనే వాడు ఈడు చెప్తే నేను మాట్లాడడంలా, తెలుసుకొని మాట్లాడుతా ఉండా, అర్థమవుతుందా? కిరణ్ కుమార్ రెడ్డి గారు బాత్రూంలోంచి బయటకు వచ్చితే ఈడు మోకాళ్ళ మీద కూర్చొని మన పెద్దిరెడ్డి, అయ్యా నీకు దండం పెడతాను, నాకు ఆ పదవి ఇప్పించండి, నేను ఆ పని చేసుకుంటాను, నేను ఉంటాను, నాకు ఊర్లో తలెత్తుకోలేను, నాకు అవమానం అయిపోతుంది అని చెప్పి బాత్రూంలోంచి బయటకు వచ్చితే ఆ చెప్పులు దుడుచా మాట్లాడిన రోజులు రా. నువ్వు తెలుసుకో, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు.